సరిపోతుందేమో రచన. టక్కున ప్రేరణ ప్రజ్వల్ని వెనక్కి నెట్టేసి ఎప్పుడూ బలవంతంగా టక్కున ప్రేరణ ప్రజ్వల్ని వెనక్కి నెట్టేసింది. ఎప్పుడూ బలవంతంగా తీసుకునే కిస్ ఈసారి ఇద్దరి మధ్య ఇష్టంగా సాగుతుంది అనుకునే టైంలో విలన్లా ఎంట్రీ ఇచ్చింది రచన.
దాంతో ప్రజ్వల్ మరింత ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయిపోతూ చూశాడు ఆమెని. అసలు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని రచన్ని క్వశ్చన్ చేయగానే, అదేంటి బావా అలా అంటావు, ఇది నా మేనమామ ఇల్లు అంటే ఇప్పుడు నీ మ్యాన్షన్ అనుకో, అది వేరే సంగతి, కానీ నాకు ఇక్కడ కొన్ని రోజులు ఉండాలనుంది, సో అందుకే వచ్చాను. ఏ ఆ మాత్రం నాకు హక్కు లేదా అని అడిగింది రచన. ఇంతలో రచన ప్రేరణ చుట్టూ ఉన్న ప్రజ్వల్ చేతుల్ని చూస్తూ ముఖం చిట్లించి who who she అంటూ అడిగింది Rachana. She is my wife, don't dare to touch her. నన్ను టచ్ చేసిన ఊరుకున్నాను కదా అని తన జోలికి కానీ వెళ్ళావంటే నాలో ఉన్న మరో మనిషిని చూస్తావు, చెప్పు మీ అమ్మకి కూడా. ఇక్కడ ఉన్నంతకాలం తిన్నావా ఉన్నావా అంతే, అంతకుమించి ఇంకేమన్నా ఎక్స్ట్రా కటింగ్స్ చేసావని తెలిస్తే ఇక్కడి నుంచి వెళ్ళేది కేవలం మీ డెడ్ బాడీస్ మాత్రమే గేట్ బయట ఉంటాయి. ఇకపై నువ్వు మీ అమ్మ ఏం చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. ప్రేరణని రనా రా అంటూ ఆమె చేతిని పట్టుకుని తన రూమ్కి తీసుకువెళ్ళిపోయాడు ప్రజ్వల్. ఇంతలో ప్రేరణ, అసలు ఏమైందంటే చెప్పరేంటండి మీరు, ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏమీ లేదని చెప్పాను కదా అని ప్రజ్వల్ అనగానే ఇంకా డౌట్గా చూస్తున్న ప్రేరణని అదే రీజన్, ఇంకా స్పెసిఫిక్గా అయితే ఏమీ లేదు, కానీ వెంటనే ఫ్రెష్ అయ్యి నాకు ఈ డ్రెస్లో కనిపించు అంటూ ప్రజ్వల్ కొన్న లాంగ్ ఫ్రాక్ ఆమె చేతిలో పెట్టాడు. దాన్ని అందుకున్న ప్రేరణ, ఇది ఇప్పుడు కాదనుకుంటా అంటూ బిడియంగా తన కళ్ళని కిందకి వాల్చింది ఆమె. అయినో అప్పటికి ఇంకోటి ఉంది, కానీ నీకు నాపై ఫీలింగ్స్ పెరిగేలా బిల్డ్ చెయ్యాలంటే కొన్ని కొన్ని మనమే ట్రై చేయాలి, అంటే ఆ మాత్రం కష్టపడాలి నేను, ఇది కూడా లేకపోతే నువ్వు నాకు అన్ని సుఖాలు ఎప్పుడిస్తావు అన్న ప్రజ్వల మాటలకి ఇంకొక క్షణం కూడా ప్రజ్వల్ ముందు నుంచోలేక టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రేరణ. దాంతో చిన్నగా నవ్వుకున్నాడు ప్రజ్వల్ ఆమె పడే సిగ్గుని మురిపెంగా చూస్తూ. తన కోరుకున్న మార్పు మెల్లమెల్లగా మొదలవుతుంది. ఫ్రెష్ అయి వచ్చిన ప్రేరణ డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చింది. ప్రజ్వల్ ఇచ్చిన ఆ లెహంగానే వేరు చేసింది. తన నడుము ప్రజ్వల్ కళ్ళకి అస్సలు కనిపించకుండా కాస్త పైకి లాక్కుంది. ఇంతలో వెనక డోర్ ఓపెన్ చేసినప్పటికీ ఇటు తిరగగానే నిలుక్కుపోయింది ఆమె. అనుకోకుండా వచ్చిన ప్రజ్వల్ని చూసి మీరేంటి ఇలా వచ్చారు అని అంది ప్రేరణ ప్రజ్వల్ని.
దాంతో ప్రజ్వల్ విసుగ్గా మొహం పెట్టి లెహంగా వేసుకోవే అంటే దీనికున్న అందాన్ని చెడదెబ్బుతున్నావు, తెలుస్తుందా నీకు ఆ సంగతి అంటూ తన ఫింగర్స్తో ఆమె పెదవుల్ని కసిగా ముందుకు నలిపేసి లాగి వదిలేశాడు ప్రజ్వల్. ప్రేరణ పర్మిషన్ లేకుండానే ఆమె నడుము మీద చేయిపెట్టి నాభి కిందకి లాగిన ప్రజ్వల్ ఓనీని గుండెల మీద నుంచి నడుము వరకు కింద నుంచి ఒక చివర వేసి ఇంకో చివర ఎడమ వైపు నుంచి తిప్పి తన నడుము నుంచి ఎడమ వైపుకి దోపుతాడు ప్రజ్వల్. పాలమిగడ లాంటి ఆమె నడుము కొంచెం కొంచెంగా కనిపిస్తుంటే దాన్ని కసితీరా నలిపి హిప్ చైన్ పెట్టి లీవ్ చేసిన హెయిర్లో జాజులు పెట్టాడు ప్రజ్వల్. అతన్ని రెడీ చేసిన విధానం ప్రేరణకి భలే నచ్చింది. అసలు ఇంత పొద్దు పొద్దున్నే నన్ను ఎందుకు ఇలా రెడీ చేయాలనిపిస్తుంది మీకు అని అడిగింది ప్రేరణ ప్రజ్వల్ని. దాంతో ప్రజ్వల్ ముఖానికి లైట్గా మేకప్ వేసి ప్రేరణకి పింక్ కలర్ లిప్స్టిక్ వేసి ఆమె పెదాలకి ఒక పెగ్ ఇస్తాడు ప్రజ్వల్, ముద్దుగా ఉన్న ఆమె రూపాన్ని చూస్తూ మైమరుస్తూ. ప్రేరణకి మాత్రం అసలు ప్రజ్వల్ చేసే పనేంటో అస్సలు అంచనా అర్థం చేసుకోలేకపోతుంది ఆమె. ఇంతలో ప్రజ్వల్ అంతా కంగారు పడిపోకు, నాకు నీతో కలిసి కొన్ని మెమొరబుల్ పిక్స్ అన్నా ఉండాలనిపిస్తుంది. ఇంతవరకు నీతో దాచుకునే ఒక్క మెమరీ కూడా నాకు లేదు. సో నాకు నీతో టైం కూడా స్పెండ్ అవుతుంది. అందుకే టుడే ఇవాళ ఫోటోషూట్ ఉంది మన ఇద్దరికి అని చెప్తూ నైట్ అనిపించింది, అందుకే మార్నింగ్ ఇలా సెటప్ చేశా. నువ్వు కిందకి వెళ్ళు, మన గార్డెన్లో నిన్ను ఫోటోగ్రాఫర్ సింగిల్ ఫొటోస్ తీస్తారు. సో ఈలోపు నేను రెడీ అయ్యి వచ్చేస్తాను అని అన్నాడు. ఓకేనా అంటూనే ఆగని ఆత్రానికి ఇంకోసారి ప్రేరణ పెదాలు అతడి కింద నలిగిపోయాయి. పది నిమిషాల్లో జరిగిన అరే అదర యుద్ధంలో ఆమె పెదవులు మొత్తం కందిపోయాయి. ప్రేరణ కారుతున్న బ్లడ్ని ఫింగర్తో తుడుచుకుంటూ చిరుకోపంగా చూసిన ప్రేరణ ప్రజ్వల్ని వెళ్తూ వెళ్తూ షర్ట్లొస్తా ఉన్న అతడి ఛాతి మీద తన అందంగా ఉన్న పళ్ళ ముద్రలు వేసింది. స్తున్నారు వాళ్ళు. ప్రజ్వల్ ఇద్దరి మధ్య ఉన్న ఆ గ్యాప్ని చూస్తూనే ప్రేరణ వెనుకున్న వాళ్ళని లాక్ చేసింది. ప్రేరణ ముఖంపై ఉఫ్ అంటూ నోటితో ఆమె పైకి గాలి వదిలాడు ప్రజ్వల్.
ప్రజ్వల్ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ని చూస్తూనే ప్రేరణని వెనక ఉన్న వాల్కి లాక్ చేశాడు ప్రజ్వల్. ప్రేరణ ముఖంపై ఉఫ్ అంటూ నోటితో ఆమె పైకి గాలి వదిలాడు అతడు. దాంతో తెలియకుండానే పరవశంగా కళ్ళు మూసుకుంది ఆమె. అదే క్షణంలో ప్రజ్వల్ పెదవులు ఆమె నుదుటి మీదకి చేరాయి. అదొక స్టిల్. ఇంకోసారి ప్రేరణ నడుం పట్టుకుని పైకి లిఫ్ట్ చేసిన ప్రజ్వల్ చూసి తన కళ్ళని పెద్దవి చేసింది ప్రేరణ. అందరి ముందే తనని అలా లిఫ్ట్ చేసిన ప్రజ్వల్ని చూస్తుంటే ప్రేరణలో ఓ చిన్న తడబాటు. ఇంతలో ఫోటోగ్రాఫర్స్ ప్రేరణని ప్రజ్వల్ నుదుటిపైన కిస్ చేయమని చెప్పారు. ప్రేరణకి ప్రజ్వల్ని కిస్ చేసే అంత చొరవలేక అతని వైపు బేలగా చూస్తుంది పెట్టలేక ఆమె. మేడం, మిమ్మల్ని త్వరగా కిస్ చేయండి సార్ని. ఈ ఫోజ్ అయిపోతే మనం ఇంకా వేరే స్టిల్స్ ఇవ్వాల్సింది. ఇంకా మెయిన్వి అసలు కంప్లీట్ కానేలేదు అని అన్నారు ఆ ఫోటోగ్రాఫర్స్ వాళ్ళని అడ్డుకుంటూ ప్రజ్వల్. ఇంతలో it's okay, she needs her own time, no restrictions, got it అని ప్రజ్వల్ వాళ్ళకి చెప్పగానే ఓకే సార్ అని అన్నారు వాళ్ళు.
బెదురుగా చూస్తూ ప్రజ్వల్ నుదుటిపై తన పెదవుల్ని నిలుపుతుంది ప్రేరణ తన వణుకుతున్న పెదవులతో. ఆ క్షణం ప్రజ్వల్ మనసు ఎలా ఉందంటే మేఘాల మధ్యలో ప్రేరణని ప్రజ్వల్ ప్రేరణని తన ఎత్తులు అతడి ముఖానికి తగిలేలా కిందికి దించాడు. దీంతో ప్రేరణ ఎదసవ్వడి మరింత స్పీడ్గా కొట్టుకోవడం మొదలై కాటుక కళ్ళతో మరింత పెద్దవి చేసి ప్రజ్వల్ కళ్ళలోకి చూసింది ఆమె. ఇంకా అతడి కౌగిల్లోనే ఉన్న ప్రేరణ చెవిలోకి వంగి, చూడకే అలా, అసలు ఆ కాటుక కళ్ళు నన్ను ఎంత మాయలో పడేస్తున్నాయి అంటే నీకు ఈ స్వీట్ టార్చర్ అనేది తప్పదు, నా నుంచి బేర్ చేయి కాసేపు అని అంటూ ప్రజ్వల్ ప్రేరణ మీద వరగడం వల్ల ప్రేరణ కంఠం వెనక్కి వంచితే ఆమె కంఠం మీద ఉన్న పుట్టుమచ్చ మీద కిస్ చేస్తూ అంటాడు ప్రజ్వల్. అది ఒక స్టిల్ అయిపోయింది. అతడి చేతులు చేస్తున్న మాయాజాలం ఒకవైపు అయితే అతడి మాటల గారడి ఇంకోవైపు. అతడికి తగ్గట్టుగా స్పందిస్తుంది బెదురుగా ప్రేరణ. గాలికి ఎగురుతున్న ప్రేరణ హెయిర్పై హెయిర్ ఫేస్పై పడుతుంటే ప్రజ్వల్ సుతారంగా ఆమె చెవిని వెనక్కి పెడుతూ ఆమె గొంతుపై ప్రత్యక్షమైన చెమటల్ని చూస్తూ నన్ను నీ హార్ట్ఫుల్గా ఫీల్ అవుతున్నావా అని అడిగాడు ప్రజ్వల్. లవ్ అయితే ఖచ్చితంగా కాదు. ఆ భావం ఆమె కళ్ళల్లోనే పలికిస్తుంది ప్రజ్వల్కి ప్రేరణ. ఓ క్షణం డిసప్పాయింట్మెంట్ అయినా తిరిగి మళ్ళీ నార్మల్ అయ్యాడు ప్రజ్వల్. ఆమెలో ఇప్పుడిప్పుడే తిరిగి మళ్ళీ ఫీలింగ్ స్టార్ట్ అవుతున్నా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు ప్రేరణ ప్రజ్వల్ ముందు. ఇంతలో సన్నని గీతలా కనిపిస్తున్న ఆమె నడువంపుల్లో తన చేతిని వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ పట్టుకున్నాడు ప్రజ్వల్. గట్టిగా గాలి పీల్చి వదిలి పెరుగుతున్న హార్ట్ బీట్ని ఎలా తగ్గించాలో తెలియక ప్రజ్వల్ షర్ట్ కాలర్ని తన చేతుల్లో పట్టుకుంది ప్రేరణ. మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. లేట్ నైట్ అయిపోవడం వల్ల ఓ పక్క నిద్ర వస్తుంది, కానీ మీకోసం వీడియో చేస్తున్నాను కదా, మాటలు కూడా తడబడిపోతున్నాయి. సరే, thank you for watching. కాస్త కామెంట్స్ అండ్ లైక్స్ పెంచండి అబ్బా, చాలా తక్కువ ఇస్తున్నారు.